Hi friends, అస్సలాము అలైకుం, welcome back to SK Rameeza vlog. నేను మీ రంజాన్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అండి. ఇంకా ఈరోజు ఈవినింగ్ అయితే వ్లాగ్ స్టార్ట్ చేశాను. ఇప్పుడే పిల్లల్ని అయితే స్కూల్ నుంచి తీసుకొని వచ్చాను. ఇద్దరు ఫ్రెష్ అప్ అవుతున్నారు, ఇంకా ఇద్దరు అయితే స్నానం చేస్తున్నారు. నేనైతే ఇంకా వాళ్ళ కోసం చికెన్ సూప్ అయితే చేస్తున్నాను. ఎలా అయితే అన్నీ రెడీగా పెట్టేశాను. వస్తూ వస్తూ కోడిగుడ్లు అయితే అయిపోయాయని చెప్పేసి కోడిగుడ్లు అయితే తీసుకొని వచ్చాను. ఇంకా కావాల్సిన వెజిటేబుల్స్ అయితే కట్ చేసుకొని ఉంచేసుకున్నాను రెడీగా. చూస్తూ ఉండండి.
ఇంకా గుడ్లు అయితే ఫస్ట్ గుడ్లు తీసేసి ఈ ట్రేలో అయితే పెడుతున్నాను. ఈ ట్రే అయితే బాగా యూజ్ అవుతుందండి నాకైతే. షార్ట్ వీడియోలో పెట్టాను చూడండి ఎలా చేశాను ఏంటనేది. బాటిల్ మూతలతో చేశాను. ఇంకా ఇక్కడైతే వెజిటేబుల్ చికెన్ సూప్ అయితే చేస్తున్నాను రెస్టారెంట్ స్టైల్లో. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఎలా చేశాను ఏంటనేది చూసేయండి. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టేసుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ బటర్ వేసుకున్నాను. బటర్ వేడైన తర్వాత సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి వేసుకొని కొంచెంసేపు ఫ్రై చేసుకున్నాను. సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ వేసుకొని సాఫ్ట్గా ఎంతవరకు ఫ్రై చేసుకొని సన్నగా కట్ చేసుకున్న వెజిటేబుల్స్ 4 చికెన్ పీసెస్ అయితే వేసుకున్నాను. సాఫ్ట్ అయితే తీసేసుకోవాలి. ఇంకా వేసుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి ఈ చెమ్ము అంటామండి, దాని నిండా వాటర్ తీసుకొని వేసాను. ఇంకా మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇది వచ్చేసి కార్న్ఫ్లోర్ 2 టేబుల్ స్పూన్ వేసుకొని కలుపుకొని పక్కన పెట్టేశాను. ఒక ఎగ్ని పలగొట్టుకొని బౌల్లో వేసుకొని ఎల్లో పార్ట్ని అయితే సపరేట్ చేయాలి. ఏంది అప్లై చేసుకున్నా అనుకుంటున్నారా? నార్మల్గా అయితే ఎల్లో పార్ట్ సపరేట్ అవ్వదండి. వెల్లుల్లి దంచుకొని ఇలా చేతికి అప్లై చేసుకొని తీసేసాను. ఇంకా బాగా మిక్స్ చేసి పక్కన పెట్టేసేయాలి. ఇంకా చికెన్ పీసెస్ ఉన్నాయి కదా, సపరేట్ తీసేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలు చేసేసుకొని మళ్ళీ ఇందులో సూప్లోకి అయితే వేసేసుకోవాలి. టేస్ట్ తగ్గట్టు సాల్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పౌడర్ వేసుకొని కలుపుకోవాలి. ముందుగా కలిపి పెట్టేసుకున్న కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని కూడా వేసుకొని కలుపుకొని ఇందులోకి ఎగ్ వైట్ని కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇంకా ఇలా మరుగుతున్నప్పుడు ఇందులో 1 tablespoon soya sauce, 1 tablespoon vinegar, 1 tablespoon tomato ketchup, 1 tablespoon chilli sauce అయితే వేసుకొని కలిపేసుకోవాలి. ఇంకా రెస్టారెంట్ స్టైల్లో లాగా yummy yummy tasty vegetable chicken soup అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా ఇక్కడైతే సర్వ్ చేస్తున్నాను. ఇంకా ఇక్కడ మా పిల్లలు నేనైతే వేడివేడిగా తాగేస్తున్నాము.
ఇంకా స్నానాలు అవి చేశారు కదా, రాగానే స్కూల్ నుంచి రాగానే స్నానం అయితే చేసేస్తారండి. ఇంకా ఇక్కడైతే సూప్ తాగేశారు, కొంచెంసేపు ఆడుకున్నారు. ఇంకా ట్యూషన్కి అయితే రెడీ చేసి తీసుకెళ్తున్నాను.
లైట్ ఫ్యాన్ బంద్.
ఇంకా ఇంట్లో అయితే చిన్న బాబుని అయితే చదివిస్తాను, పెద్ద బాబుకి వచ్చేసి ట్యూషన్లో అయితే జాయిన్ చేసేసాను. ఇంక ఇక్కడైతే బట్టలు ఉతుకుతున్నాను, మా హస్బెండ్ షర్ట్స్ అండి. ఇంకా పిల్లల స్కూల్ డ్రెస్సులు బుధవారం రోజు వైట్ వేసుకుంటారు. ఇంకా స్కూల్ డ్రెస్సులు అయితే చేత్తోనే ఉతికేస్తాను, మిషన్లో అయితే వేయను. ఇంకా నా శారీ అవి ఉన్నాయి కదా, అవి సపరేట్గా ఉతుకుదాం, మళ్ళీ కలర్ తగిలిద్దేమో అని చెప్పేసి ఇంకా బట్టలు ఉతికేసి ట్యూషన్కి వెళ్ళి బాబుని తీసుకొచ్చి పిల్లలకైతే డిన్నర్ పెట్టేశాను. ఇంకా ఇద్దరైతే పడుకున్నారు. ఇంకా మా హస్బెండ్ కూడా వచ్చారు, తన లంచ్ బాక్స్, పిల్లల లంచ్ బాక్స్, ఇంకా వాళ్ళు తిన్న ప్లేట్లు అవి ఉంటే అన్నీ క్లీన్ చేసేస్తున్నాను. మళ్ళీ రేపు మార్నింగ్ లంచ్ బాక్స్లు కడగాలంటే కుదరదు కదా, అందుకని ఇప్పుడే కడిగేస్తాను నేను. ఇంకా ఇలాగైతే కడిగి నీట్గా అయితే పెట్టేస్తాను. మెస్సీ మెస్సీగా ఉన్నా కానీ బొద్దింకలు అయితే వస్తూ ఉంటాయండి, అందుకని ఎప్పటికప్పుడు నీట్గా పెట్టేస్తాను. ఇంకా నేనైతే స్నానం చేసేసి డిన్నర్ అయితే చేసేసాము. ఇంకా పైకి అయితే వచ్చేసాము, టెర్రస్ పైకి బట్టలు అయితే ఆరేస్తున్నాను.
ఇంకా బట్టలు అయితే ఆరేసి వచ్చాను. ఇంక ఇద్దరు అయితే పడుకుంటున్నారు. ట్యూషన్ నుంచి రాగానే అన్నం తినేసి పడుకుంటారండి. ఇంకా నేనైతే ఒక DIY అయితే చేస్తున్నాను. తనైతే ఒక వారం నుంచి అయితే చెప్తున్నాడు, నాకైతే కుదరడం లేదు ఈ I sticks అయితే తీసుకోవడం. ఇంకా ఈరోజు అయితే తీసుకొని వచ్చాను. ఇంకా ఈరోజు అయితే తీసుకొని వచ్చాను కదా, ఏం చేయాలి ఏంటనేది చెప్తాను. వాళ్ళతోనే చేపియాలి, కానీ టైం అయితే లేదు కదా. ఇంకా సండే అయితే నార్మల్గా ఇంట్లో చేపిస్తాను, ఇప్పుడైతే నేను చేస్తున్నాను.
ఇదైతే చేయాలి, మళ్ళీ చేయకపోయా అనుకోండి మార్నింగ్ లేచి ఏడ్ చేస్తాడు, అందుకని నేనే చేద్దామని చెప్పేసి ఫిక్స్ అయ్యాను, చేస్తాను. సండే రోజు తనతో అయితే చేపిస్తాను ఇంట్లో. బాగుంది కదా, ఇంట్లో పెట్టడానికి కూడా బాగుంటుంది.
ఇంకా మీకు బోరు కొట్టకుండా స్పీడ్ మోడ్లో అయితే పెట్టేశాను నేను.
ఇంకా హౌస్ అయితే రెడీ అయిపోయింది. ఎలా చేశానని కామెంట్ చేయండి. ఈ కట్ చేసేసరికి చేతులు అయితే నొప్పి వచ్చాయండి చూడండి. ఇలాగైతే అన్నీ కట్ చేశాను. ఎక్స్ట్రా పార్ట్ ఉంది కదా, అవైతే కట్ చేసేసాను. ఇంకా హౌస్ అయితే రెడీ అయిపోయింది.
ఫైనల్గా డిఐవై అయితే చేశానండి. నేనైతే చాలా ఇష్టంగా అయితే చేస్తాను డిఐవైస్. అంతకుముందు చాలా ఎక్కువ చేసేదాన్ని. ఇంకా పిల్లలు పుట్టిన తర్వాత బిజీగా ఉండి నేనైతే ఇప్పుడు సరిగ్గా చేయడం లేదు. ఇంకా ఇదే అండి ఈరోజు వీడియో. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరో న్యూ వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Okay, bye, good night.